హాయ్ అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డ్స్ కలిగి ఉన్నారో వారందరికీ కూడా దసరా కానుకగా 4 శుభవార్తలు అయితే చెప్పేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అక్టోబర్ 2వ తారీఖున వాహనమిత్ర పథకం ద్వారా డ్రైవర్లందరికీ 15,000 రూపాయలు, ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళలందరికీ కూడా 18,000 రూపాయలు ఖాతాలో జమ చేయబోతున్నారండి. వీటితో పాటుగా మరి అక్టోబర్ నెలలో రేషన్ పంపిణీలో భాగంగా పండగను పురస్కరించుకుని రేషన్లో పలు రకాల సరుకులు కూడా పంపిణీ చేయబోతున్నారు. దీంతో పాటు ఎవరికైనా కనుక బియ్యం అవసరం లేదు అనుకుంటే కనుక బియ్యం ప్లేస్లో డబ్బులు కూడా ఇచ్చే విధానాన్ని ఈ పండుగ నుంచి కూడా ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. అదేవిధంగా రేషన్కి టైం లేకుండా ప్రతిరోజు పంపిణీ చేసే విధంగా మినీ స్టోర్స్ ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. ఈ మినీ స్టోర్స్ని అక్టోబర్ 2వ తారీఖున దసరా కానుకగా ప్రారంభించబోతుంది. పైలట్ ప్రాజెక్టుగా కొన్ని సిటీస్ని అయితే ఎంపిక చేసింది. విజయవాడ, వైజాగ్, ఏలూరు, రాజమండ్రి, గుంటూరు ఇలా పలు ప్రధాన నగరాల్లో ప్రస్తుతానికి పైలట్ ప్రాజెక్టుగా ఈ దుకాణాలని ఏర్పాటు చేస్తున్నమాట. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏర్పాటు చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.